నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ రోజు నుంచి వారం రోజుల పాటు కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. వివరాలేకి వెళితే కువైట్లో ఈరోజు ఏప్రిల్ ఐదవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు కువైట్లోని ఆరు గవర్నరేట్లలోని అన్ని ప్రాంతాలలో కొన్ని సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లలో ఉదయం ఎనిమిది గంటల నుంచి నాలుగు గంటల పాటు నిర్వహణ పనుల కారణంగా కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పి విద్యుత్ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ప్రస్తుతం వేసవి కాలం వస్తూ ఉన్న నేపథ్యంలో రాబోయే వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిలో రిపేరు పనులు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి, దీనివల్ల ఉదయం ఎనిమిది గంటల నుంచి మేము పనులు మొదలు పెడితే నాలుగు గంటల పాటు కొనసాగుతాయి, అంటే మధ్యాహ్నం పన్నెండు వరకు కొనసాగుతాయి. ఈ మధ్యలో మనం చూసుకుంటే విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి, అలాగే దీనివల్ల ప్రభావితమయ్యే ప్రాంతాలు మనం చూసుకుంటే సాద్ అబ్దుల్లా ప్రాంతం, జాబరాల్ అహ్మద్, హవల్లి, సాల్మియా, సాల్వా, సబా నసార్, ఆల్ జిలిబ్, అందలూస్, ఫాహిల్, ఫింటాస్, మంగాఫ్, జాబరాల్ అహ్మద్, అబుహసానియా, ఫింటాస్, మిసిల్లా, ఆల్ ఖలీదియా ప్రాంతాలతో పాటు కైఫాన్, సాల్మియా, సెవిల్లా ప్రాంతాలలో మేము నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నామని చెప్పేసి, ఈ ఆ ప్రాంతాలలో మనం చూసుకుంటే శనివారం వరకు, అంటే మళ్ళా వచ్చే శనివారం వరకు వారం రోజుల పాటు నిర్వహణ పనులు జరుగుతాయి. అప్పుడప్పుడు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. ఈ యొక్క ప్రాంతాలలో ఉన్న ప్రజలు గమనించగలరని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. మరి మీ యొక్క ప్రాంతాలలో కరెంటు పోతూ ఉందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.